అమ్మా, ఎందుకమ్మా ఎప్పుడు నాన్న ఫోటో చూస్తూ ఏడుస్తూ కూర్చుంటావు? ఏడుస్తే నాన్న వస్తారా?
బాగా అడిగావు లల్లి. పసిబిడ్డకున్న జ్ఞానం కూడా నీకు లేదు.
అమ్మమ్మ, చలని నాన్న తీసుకెళ్తుంటే ఎందుకు ఊరుకున్నావు? నేనుంటేనా నాన్ని నిలవేసి చలని లాక్కునే దాన్ని.
నువ్వు ఉన్నావమ్మా, కానీ ఉయ్యాల్లో పడుకుని ఉన్నావు.
నేను చూడలేదే. ఓహో, నిద్రపోతున్నానో ఏమో.
మాటలు ఎంత ముద్దొస్తున్నాయి లల్లి. ఎప్పటికైనా నువ్వే నా పేరు నిలబెట్టాలి. టైం అయింది, నేను స్కూల్లో వదిలి నేను ఆఫీస్కి వెళ్తాను. రా.
అమ్మా, నేను స్కూల్కి వెళ్ళొస్తాను. ఇక నాయన ఏడుపు మాని లేచి హాయిగా భోంచేయి. టాటా.
అమ్మా, అమ్మా, ఇదిగోనమ్మా పైకం.
నాకేం నగలు కావాలా, కొత్త బట్టలు కావాలా? నాకెందుకు నాన్న పైకం?
అది కాదమ్మా, అల్లుడు పంపించాడు. ఇదిగో ఉత్తరం కూడా రాశాడు.
పూజ్యులు శ్రీ శంభులింగం గారికి నమస్కారములు. మీరు నాకు ధర్మంగా ఇచ్చిన పైకం వడ్డీతో సహా తిరిగి పంపిస్తున్నాను. శేఖర్.
ఎక్కడి నుంచి పంపారో అడ్రస్ కూడా లేదే. పైకం ఎవరు తీసుకొచ్చారు నాన్న?
ఇదివరకు మనం అతనికి ప్లేడ ద్వారాగా డబ్బిచ్చాం. అతను కూడా అదే ప్లేడ ద్వారాగా డబ్బు తిరిగి పంపించాడు. ప్రొద్దున్నే అతని తాలూకు మనిషి ఎవరో వచ్చి డబ్బిచ్చి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడట.
నాన్న, నన్ను గురించి కానీ లల్లి గురించి కానీ ఒక్క ముక్క కూడా రాయలేదు నాన్న. ఆయన ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఆయనతో కూడా వెళ్ళిన పప్పి ఏమైందో ఏమో.
ఊరుకో అమ్మ, ఊరుకో. ఏం చేస్తాం, ఈ ఏడాది నుంచి దేశం అంతా వెతికించాం, అతని జాడే తెలియలేదు. ఇప్పుడైనా అతను ఎక్కడో చోట క్షేమంగా ఉన్నాడనైనా తెలిసింది. అంతవరకు కొంత నయమేగా. ఇదిగోనమ్మా ఈ పైకి ముంచు.
వద్దు నాన్న, అది మీది. ఏనాడు వారు నా మెడలో తాళి కట్టారు, ఆనాడే వారితో పాటు నేను మీకు రుణపడ్డాను. ఆ పైకు అమ్మకే.
రాణి రాణి, ఆ పెన్సిల్ చాలా బాగుందే. ఇటువంటివి నాకు రెండున్నాయి, మా నాన్న తెచ్చారు. ఒక్కొక్కటి రూపాయి. రాణి, నాకు ఒక పెన్సిల్ ఇస్తావా? డబ్బులు రేపు మా నాన్నడికి తెచ్చిస్తాను. అలాగైతే ఇదిగో తీసుకో.
లల్లి, నీ గౌను కొత్త రకంగా ఉందే. ఇది మా అమ్మమ్మ అమెరికా నుంచి స్పెషల్ గా తెప్పించింది. లల్లి, నీ చెప్పులు చాలా బాగున్నాయే. ఇవి మా అమ్మమ్మ లండన్ నుంచి తెప్పించింది. ఈ బ్యాగ్ చాలా బాగుంది, ఎక్కడిదే ఇది? ఇది మా అమ్మమ్మ జపాన్ నుంచి తెప్పించింది. చూసారంటే లల్లి దగ్గర అన్ని దేశాల వస్తువులు ఐక్యరాజ్య సమితిలాగా చేరున్నాయి. చూడలల్లి, ఆ రంగునమ్మాయి అచ్చు నీలాగే ఉంది. దానికి తాను చాలా తెలివిగలదానని ధీమా. ఆ అమ్మాయికి లల్లికి పోలిక రూపంలోనే గాని గుణంలో కాదు. అమ్మాయికి అసలు గర్వమే లేదు. నేను ఆట చూస్తున్నాను. ఏమే, నువ్వు నాలాగెందుకున్నావు? ఈ స్కూల్లో నాలా ఎవరు ఉండకూడదు. నేను నీలాగలేను. నేను పావుడు కట్టుకున్నాను, నువ్వు గౌను వేసుకున్నావు. అది కాదు నేను అనేది, నీ ముఖం నా ముఖం అందుకున్న దీని అది పుట్టించిన దేవుని అడుగు. Teacher, teacher.
Good morning. Good morning.
Good morning teacher.
Good morning. నిన్న ఒక కథ చెప్పాను, జ్ఞాపకం ఉందా?
ఆ ఫోటోలో ఉన్నారే రష్యన్ తాత టాల్స్టాయ్, ఆయన రాసిన కథ కదూ టీచర్?
అవును. ఆ కథ పేరేమిటి?
Little girls are wiser than men. పెద్దవాళ్ళ కంటే చిన్న పిల్లల బుద్ధిశాలురు అని దాని అర్థం.
కరెక్ట్.
టీచర్, టీచర్.
ఏంటి పప్పి?
ఆ కథ లాంటిదే మా నాన్న నాకు ఒక పాట నేర్పారు, పాడమంటారా టీచర్?
ఏది పాడు.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును. ఆ పురిటి కందు మనసులో దైవముండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి ఏసు కలిగి మదము హెచ్చితే, వయసు పెరిగి ఏసు కలిగి మదము హెచ్చితే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మూయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మూయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మూయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మూయును. గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, మాట కలుపుకొన్న కోపమే చెలిమియగునులే, మాట కలుపుకొన్న కోపమే చెలిమియగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్న బోదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్న బోదురు. మాయ మర్మమేమి లేని బాలలందరూ, మాయ మర్మమేమి లేని బాలలందరూ, ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే, ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
శభాష్ పప్పి శభాష్, పాట చాలా బాగుంది. చూడండి, మీరంతా ఈ పాట తప్పకుండా నేర్చుకోవాలి.